M news కి స్వాగతం. ఏడిద సావరం గ్రామంలో ZPTC కురుపూడి భవానీ రాంబాబు ఆధ్వర్యంలో AP CM జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం తమ పార్టీ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి 100 మంది వృద్ధులకు దుప్పట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. MANDAPETA మండలం ఏడిద సావరం గ్రామంలో ZPTC కురుపూడి భవానీ రాంబాబు ఆధ్వర్యంలో తమ ప్రియతమ నేత ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, ఏడిద గ్రామ పార్టీ అధ్యక్షులు Palivela Sudhakar, vice MPP Pasumarthi Nageswararao, YCP నేతలు వల్లూరి రామకృష్ణ, పమిడిపల్లి నానాజీ, అడ్డాల రామరాజు, గుబ్బల శ్రీనివాస్, లొట్ల రమణ, కాండ్రేగుల వెంకటరమణ, చింతాకుల రామకృష్ణ, కురుపూడి భవానీ రాంబాబు ఫాలోవర్స్ గ్రామస్తుల సమక్షంలో ముందుగా కేక్ కట్ చేసి 100 మంది వృద్ధులకు దుప్పట్లు, స్వీట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ZPTC కురుపూడి భవానీ రాంబాబు M news తో మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్న తమ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను తమ గ్రామంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తమ నేత జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మన సావరం నుండి జిల్లా ప్రజా పరిషత్తులో మన గ్రామం కోసం, మన మండలం కోసం అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో, సంక్షేమ కార్యక్రమాల్లో తనదంటూ ఒక ముద్ర వేసుకుంటూ అనేకమైనటువంటి మరి కార్యక్రమాలు గౌరవ ZPTC సభ్యురాలు భవానీ గారు, వారి భార్య భర్తలు ఇద్దరు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాల్లో లీనమవుతూ ఉన్నారు. సాధ్యమైనంత వరకు మనకి ఎన్నికలు ముందు ఉన్నాయి. ఎన్నికలు ముందున్న తరుణంలోనే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆటంకంగా ఉంది. ఇది ఏమైనా సరే తప్పకుండా ZPTC సభ్యురాలు భవానీ రాంబాబు గారు, ఇక్కడ ఉన్నటువంటి మెంబర్లు, ఎంపీటీసీలు వాళ్ళందరితో మరి మమేకమై సావరంలో ఒక మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నాకు మీరందరూ సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
జన్మదినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి కుడుపూడి భవానీ రాంబాబు గారి ఫాలోవర్స్కు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఏడిద గ్రామ ప్రజానీకానికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మీకు శుభాభినందనలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రెడ్డి గారు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని ఆయన తీసుకుని ఎక్కువ వాగ్దానాలు చేయకుండా ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడిగా ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించడానికి ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది, ఎన్నికవడం జరిగింది. మారుమూల గ్రామం నుంచి ఒక ZPTC ఎన్నికవడం అంటే సర్వసాధారణమైనటువంటి విషయం.
సంక్షేమ రథసారథి, అవినీతి రహిత పాలనకు నాంది పలికిన నవయుగ వైతాళికుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని మరి ఈరోజు ఏడు స్థావరంలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫాలోవర్స్, మా ఫాలోవర్స్ మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్రంలోని పేదరికం లేని రాష్ట్రంగా చూడాలనే ఒక దృఢ సంకల్పంతో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ప్రతి కార్యక్రమాన్ని మరి ఇంటి వద్దకే చేర్చి ప్రజల అవసరాలకు అనుగుణంగా మరి వారికి సంక్షేమ పథకాలు అందిస్తూ మరి రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా ఆర్థికంగా మరి అభివృద్ధి చెందాలని ఒక ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజల ఇంటి ముంగిడిగా చేరుస్తున్నటువంటి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇటువంటి అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి పేదరికం లేని రాష్ట్రం ఏదైతే ఆయన కలలు కన్నారో ఆ కలల సహకారానికి మరి రేపు 2024లో మరి ప్రతి ఒక్కరూ సహకరించి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా మరి మీరు ఒకసారి దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ మన నియోజకవర్గంలో మన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు రేపు 2024లో మరి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరి వారి విజయానికి మరి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మరి తద్వారా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచుకోవాలని, ఆయన ద్వారానే మరి ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని మన ఏడిద సావరంలో ZPTC followers and Kurupudi Bhavani Rambabu వారి యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి మరి దుప్పట్లు పంచడం, స్వీట్లు అవి పంచడం కూడా వారి యొక్క ఆధ్వర్యంలో జరిగినందుకు మేమందరం కూడా వాళ్ళని మరింకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటూ వచ్చే 2024లో కూడా మరలా సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ తోట త్రిమూర్తులు గారిని గెలిపించవలసిందిగా యావత్ ప్రపంచాన్ని కూడా మరి మేము కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.